బిగ్ బాస్ సీజన్ నైన్ ఏడో వారానికి సంబంధించి బిగ్ బాస్ టీం వాళ్ళు అయితే మామూలు ప్లాన్స్ అయితే చేయలేదు. Because ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ హౌస్ లోకి తీసుకురాబోతున్నారు. వాళ్ళెవరు ఏంటో అనేది నేను మరొక వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను. అయితే ఈ వారం ఎలిమినేషన్ వచ్చేసి డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండొచ్చు. Because Aisha అయితే ఎవిక్టెడ్ అయిపోయింది, తను వస్తుందో రాదో అయితే ఇంకా అది తెలియదు. ఇక రీతు చౌదరి కూడా బిగ్ బాస్ హౌస్ లోంచి ఎలిమినేట్ అయిపోవాలని కొంతమంది అభిమానులు కోరగా మరి కొంత అభిమానులు అయితే లేదు, తన ఆట బాగుంది, తనుజ వెళ్ళిపోయినా పర్లేదు కానీ తను ఉండాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ లో తెలపండి. ఆట పరంగా చూస్తే తనుజ కూడా ఇప్పుడు బానే ఆడుతుంది, ఇక రీతు కూడా బానే ఆడుతుంది. కానీ తన ఆట పరంగా అయినా ఏ విధంగా అయినా సరే తనకైతే కొంచెం నెగిటివిటీ ఉండడం వల్ల తన అయితే ఖచ్చితంగా నామినేషన్స్ లో కొంటే ఎలిమినేషన్ అయిపోతుంది. ఈ వీక్ అయితే నామినేషన్స్ లో లేదు, తమ అభిమానులు అయితే ఊపిరి పీల్చుకుంటారు. నెక్స్ట్ వీక్ కనుక ఖచ్చితంగా నామినేషన్స్ లో ఉంటే కనుక వెళ్ళిపోతుంది. ఈ వీక్ అయితే వీక్ అయితే పచ్చళ్ళు రమ్య మోక్ష అయితే ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ లోంచి బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. Because ఈ నామినేషన్స్ లోకి వచ్చేసరికి దివ్య, రాము అలానే రమ్య మోక్ష అయితే చాలా డేంజర్ జోన్ లో ఉన్నారు. అలానే మాధురి కూడా డేంజర్ జోన్ లోనే ఉంటుంది. రితు చౌదరికి వీళ్ళందరూ రావడం వల్ల వీళ్ళు కూడా లాస్ట్ లో రితు చౌదరికి చెప్పాలంటే ప్లస్ పాయింట్ ఎక్కడైందంటే ఇలా రమ్య మోక్ష గానీ దువ్వాడ మాధురి కానీ రావడం వల్ల తను బతికిపోతుంది. లేకపోతే వాళ్ళ నామినేషన్స్ లోకి లేకుండా రీతూ చౌదరి నామినేషన్స్ లో ఉంటే ఖచ్చితంగా ఎలిమినేట్ అయిపోతుంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ లో తెలిపి వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.